కర్నూలు జాతీయ రహదారిపై ఆటోలతో ముగ్గురు యువకులు ప్రమాదకర విన్యాసాలు చేస్తూ సామాన్య ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ విషయం తెలుసుకున్న జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, డీఎస్పీ బాబు ప్రసాద్ తీవ్రంగా స్పందించారు. ఎస్పీ ఆదేశాలతో 3 పోలీసు బృందాలు రంగంలోకి దిగి కేవలం 10 గంటల్లోనే పంచలింగాల సమీపంలో శివ, బాబీ, అఖిల్ అనే ముగ్గురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకుని ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడంతో పాటు వారి తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా కర్నూలు పోలీస్ స్టేషన్లో సీఐ మన్సూరుద్దీన్ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సరదా కోసం రోడ్లపై విన్యాసాలు చేస్తే జైలు శిక్షతో పాటు డ్రైవింగ్ లైసెన్సులు శాశ్వతంగా రద్దు అవుతాయని హెచ్చరించారు.
గత ఫిబ్రవరి 1వ తారీఖు సాయంత్రం 10:30 గంటలకు నేషనల్ హైవే 44 పంచలింగాల ప్రాంతంలో 3 ఆటోలు స్కేటింగ్ చేస్తూ, డేంజరస్ డ్రైవింగ్ చేస్తూ, డేంజరస్ స్పీడ్తో ఒక చక్రం మీద బండి రేపి పోవడం జరిగింది. ఇది సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో, అన్ని దాంట్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అయినందుకు ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు మరియు డిఎస్పీ బాబు సార్ ఆదేశం మేరకు వెంటనే 3 టీములు ఫామ్ చేసి విత్ ఇన్ నో టైంలో 10 గంటల లోపల వచ్చిన దృష్టిలో వచ్చిన 10 గంటల లోపల 3 బండ్లు ట్రేస్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ డేంజర్ అనే పదం ఉన్న ఆటో వచ్చి శివాది, ఇంకోటి బాబీ, ఇంకోటి వచ్చి విక్రమ్ అని, ఏం పేరు అఖిల్ అని ముగ్గురు 3 ఆటోలను పట్టుకోవడం జరిగింది. ఈ ఆటోల మీద ఈరోజు పోలీసు వాళ్ళు దాని యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని వాళ్ళ ప్లస్ కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది. వాళ్ళ పేరెంట్స్ పిలిపించి ఇలా చేయడం వల్ల తప్పని చెప్పి వాళ్ళకి తెలియజేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఆకృతి విల్లాస్. ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.